సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఈరోజు డోకిపర్రు గ్రామంలో భోగి మంటల సందర్భంగా నన్ను ఆహ్వానించిన గ్రామ ప్రజలందరికీ, మన శివప్రసాద్ గారికి ప్రత్యేకమైన thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ భోగి మంటల్లో రాష్ట్ర సమస్యలన్నీ కాలిపోయి మనం ఈ రాక్షస సంహారం జరిగి ఈ సంవత్సరం మనకు శుభం కలగాలని చెప్పి ఆంధ్ర ప్రజలందరూ సుభిక్షంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈనాడు భోగి సందర్భంగా మన ఊరు విచ్చేసిన రాము గారికి సుస్వాగతం పలుకుతూ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు మరియు మా గ్రామ ప్రజలకు నా నమస్సమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబో ఎలక్షన్స్లో మా ఊరి నుంచి మాకు సాధ్యమైనంత రాము గారికి మెజార్టీ తీసుకొస్తానికి కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే రాము గారు ఎప్పుడూ కూడా రాము గారి వెన్నంటే ఉంటామని మా గ్రామ ప్రజల తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాము గారి గెలిస్తే మనకెన్నో పనులు చేసి పెడతారు. ఆయన ఈ డోక్పూర్ మీద ప్రత్యేకమైన అభిమానంతో ఎప్పుడు పిలిచినా మా గ్రామానికి ఇచ్చేసి మమ్మల్ని ఆశ్చర్యపరుస్తున్న విధానానికి ఆయనకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను.
డోకిపర్రు గ్రామం సంక్రాంతి సంబరాలకు ఇచ్చేసిన venigandla ramu గారికి ఎంతో ఆనందంతో డోకిపర్రు గ్రామ ప్రజలు, డోకిపర్రు తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ ఘన స్వాగతం పలికాము. ఈ సంబరాలు ఇదే కంటిన్యూ అవుతా రాము గారి విజయానికి దోహదపడాలని, రాము గారు అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలుపొందాలని డోకిపర్రు గ్రామ ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున మేమందరం స్వాగతం పలుకుతున్నాం. మొన్న హైదరాబాద్లో gudivada నియోజకవర్గ ప్రజలకు సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ గ్రామానికి వరదలు వచ్చినప్పుడు మీరు ఎంతో సహాయం చేశారని ఆయన చెప్పినప్పుడు ఆ రోజున డోకిపర్రు నాకు దత్తత గ్రామం అని ఆ రోజు ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గెలిచిన మొదటిసారి అభినందన సభకి మా ఊరే రావాలని మొదటిసారిగా మేము కోరుకుంటున్నాం. ఇదే విజయంగా పరంపర కొనసాగుతుంది. రేపు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో రాము గారు గెలవబోతున్నారు. ఆ విజయం అందుకుని మా ఊరిలో తొలి సన్మానం అందుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
మనం ఎంచుకుంటే వివేకంతో పనిచేస్తారని, మనందరికీ కూడా అభివృద్ధిలో భాగస్వామి అయ్యి మనం వెన్నంటి ఉంటారని, మనకు ప్రోత్సాహాన్ని ఇస్తారని కోరుకుంటూ రాము గారి విజయాన్ని మనందరం కూడా we have to encourage Ramu గారి విజయం సాధించాలి ఈ సందర్భంగా అని కోరుకుంటున్నాం.